వరుస రోడ్డు ప్రమాదాల నేపథ్యంలో రోడ్డు భద్రతపై శాశ్వత ప్రణాళిక రెడీ చేస్తున్నామని చెప్పారు మంత్రి పొన్నం ప్రభాకర్. రోడ్డు భద్రత నియమాలను పర్యవేక్షించడానికి ఒక ప్రత్యేకమైన స్క్వాడ్ టీమ్స్ ని ఏర్పాటు చేసి అధికారులు నిబంధనలు పాటించకపోతే చర్యలు తీసుకుంటామని చెప్పారు. టిప్పర్లు, లారీలు, గూడ్స్ ట్రాన్స్పోర్ట్ వాహనాలపై ప్రత్యేక నిఘా పెడతామన్నారు మంత్రి.
కరీంనగర్కి వెళ్తే మా హాస్పిటల్ పద్మమహేందర్ గారి హాస్పిటల్ ఉన్నది, అక్కడికి వెళ్ళి
మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంకా ఏం చెప్పారు మా కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
మనతో మాట్లాడేందుకు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, వరుస ప్రమాదాలు ఎట్లా చూస్తున్నారు? దీనికి సంబంధించి ఎట్లాంటి రోడ్డు భద్రతకు సంబంధించి ఎట్లాంటి నివారణ చర్యలు చేపడుతున్నారు?
మా శాఖపై ఒక ఆరోపణ ఉంది. ఎందుకంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు చెక్ చేస్తారనేది, దాన్ని తొలగించడానికి శాశ్వతంగా ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాం. జిల్లాల వారీగా ఈ చెక్ పోస్ట్ ఎత్తేసిన తర్వాత ఉన్నటువంటి సిబ్బందిని 3 స్క్వాడ్స్ రూపంలో ఏర్పాటు చేసి వాళ్ళకి ఏరియా డిస్పాచ్ చేస్తాం. డిస్ట్రిక్ట్ ఆఫీస్ వాళ్ళు పనిచేస్తారు. స్క్వాడు కంప్లీట్గా ఈ యొక్క రోడ్ సేఫ్టీ రూల్స్ను ఎన్ఫోర్స్మెంట్ చేయడానికి ప్రత్యేకమైన కార్యక్రమం చేసుకుంటాం. వాళ్ళ మీద రీజనల్ వైజ్గా స్టేట్ నుంచి ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ వేస్తాం. అది కాక సర్ప్రైజ్ చెక్ చేయడానికి విత్ ఫుల్ పవర్స్ ఒక ఫోర్స్ క్రియేట్ చేస్తున్నాం. చేసి ఎక్కడైనా ఎవరి ఏరియాలైనా నెగ్లిజెన్సీ వలన ఏదైనా వాహనాన్ని ఇన్స్పెక్షన్ చేయకుండా వదిలిపెడితే అందుకు సంబంధించిన పెనాల్టీతో పాటుగా అక్కడ ఉండబడేటువంటి బాధ్యత గల అధికారికి ఎవరైతే అధికారికంగా ఆ జ్యుడిక్షన్లో చెక్ చేయాల్సిందో చెక్ చేయనట్టయితే అతనిపైన కూడా పనిష్మెంట్ పరంగా అతనిపై ముందుగా సామధాన భేద దండ ఒక కార్యాచరణ తీసుకుంటున్నాం. ఇది ఇంత చేసినా ఎన్ని చేసినా ప్రజల సహకారం కావాలి. ఎందుకు చెప్తున్నా అంటే, ఉదాహరణ నేను 72 మంది బస్సులు ఎక్కారు. నేను బస్సు ఆపకపోతే నువ్వు ఎందుకు ఆపని కొడతారు డ్రైవర్ను, మంది ఎక్కువ అవుతారు, ఎందుకు ఎక్కించుకున్నావు ఇంకోరు అంటారు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది, అర్థం చేసుకోండి. నేను మహిళలకు ఉచితము, ఆదివారం సెలవు, అందరూ విధిలో మళ్ళీ డ్యూటీలో జాయిన్ కావాలని సోమవారం పొద్దున్నే తాండూరు నుంచి బస్ ఎక్కి రావడం వాళ్ళకి తప్పు కాదు. నేను కూడా రక్షణగా సేఫ్గా బస్సు తీసుకొని వస్తా ఉన్నా. టిప్పర్ లారచ్చి గుద్ది ఆ కంకరల సమాధి అవుతారని ఎవరన్నా ఊహిస్తామా? దుర్ఘటన నిన్ను చూస్తే నా కళ్ళు ఏడ్చిన, చిన్న పాప, ఒకటే కుటుంబంలో ముగ్గురు అమ్మాయిలు, ఇటువంటి అన్ని చాలా విదారకరమైన. ఇంత చూసిన తర్వాత ఎవరైనా స్పీడ్ కంట్రోల్ అవుతుందా? ఎంతసేపు కంట్రోల్ చేయాలి నేను? డిపార్ట్మెంట్ ఎంతసేపు పోతే, ఎక్కువసేపు పోతే మళ్ళీ నువ్వు మీరే స్టోరీ ఇస్తారు, హరాస్మెంట్ చేస్తున్నారని పైసలు కక్కుర్తి పడుతున్నారంటారు మా డిపార్ట్మెంట్ను. అరే అందుకే చెప్పిన ఇది నిరంతర ప్రక్రియ. Department reputation రూల్స్ అండ్ మోటార్ వెహికల్ యాక్ట్ను ఎగ్జిక్యూషన్ చేయడానికి కడగ్గా చేస్తాం. ఎవరేమని అనుకున్నా, ప్రజలు తిట్టుకున్నా నేను మోటార్ వాహనాల చట్టాన్ని పూర్తిగా గట్టిగా అమలు చేయదలుచుకున్నా. వాహనదారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ యొక్క అన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసుకోండి.
అయితే ఇంత మనం యాక్షన్ ప్లాన్ చేసినప్పటికీ కూడా బస్సులు ప్రైవేట్ బస్సుల వరకే ఈ చర్యలు ఉంటున్నాయి. టిప్పర్ ప్రైవేట్ వాహనాలు ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఓవర్లోడ్తో వచ్చే వాహనాలు ఉంటాయి. వాటిని నియంత్రణకు సంబంధించి వాళ్ళ సైడ్ నుంచి కావచ్చు, మన సైడ్ నుంచి ఎట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి?
ఇప్పుడు ముందుగా అటువంటి మినరల్ కావచ్చు, ఇతర గూడ్స్ వెహికల్స్కి సంబంధించి అట్మోస్ట్ ప్రయారిటీ. వాళ్ళు unlimited speed, without any experience drivers recruitment, frustrated working times, అవన్నీ మాన్యువల్ మెయింటైన్ చేయడానికి ఉండేటువంటి విధి విధానాలన్నీ చేస్తాం. ఇవాళ స్పీడ్ లాక్స్ ఉన్నాయి చట్టంలో, టార్పాలిన్ వేసుకోవాలి, ఇటువంటి అనేక అంశాలను స్ట్రిక్ట్గా అమలు చేస్తాం. ఎవరు వేధింపు అనుకోవద్దు, ఇది రూల్ అమలు చేస్తున్నాం. ఇట్లా ప్రాణాలు పోతూ చూస్తూ ఊరుకునేదానికి అవకాశం లేదు.
ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లకు సంబంధించి వాళ్ళకి కూడా కొంచెం గైడ్ లైన్స్ ఇప్పుడు కంపల్సరీ.
చేస్తాం, అదే చెప్తున్నాం కదా, డ్రైవింగ్ లైసెన్స్ను చెక్ చేస్తాం, ఆయన మీద ఏమైనా కేసుల రికార్డ్ అంతా కూడా చెక్ చేస్తాం. చేసేది ఉంటే డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం. అట్లే కేసులు కంటిన్యూ చేసే యాక్సిడెంట్ కేసెస్ ఉంటాయి. నిన్నటి వాళ్ళ ఇద్దరి మీద ఒక కేసు లేదు, బండ్లకు ఫిట్నెస్ ఉంది, ఇన్సూరెన్స్ ఉన్నది, everything is okay, but accident జరిగింది. సో రూల్ ఉండడం మాత్రాన్ని యాక్సిడెంట్ జరగదనేది లేదు. అందులో అందరూ కూడా స్పీడు, భద్రత ఇవన్నీ అవసరం ఉన్నది. ఆయన డ్రైవర్ని నేను ఏమనాలి, గుంత తప్పియడానికి బండి తిప్పితే పోయి బస్సుకు దాకింది, బస్సు దాకగానే పోయి కంకర మొత్తం బస్సులో పడ్డది, కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్లే కంకరలే సమాధి అయిపోయినారు. చూస్తే హృదయ విదారకం. నిన్న నేను పోయి చూస్తే యావత్ తెలంగాణ ప్రజలు కొడుతున్నారు. రోజు 30 మంది తమ తప్పు లేకుండా ఎదుటివాడి నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు కోల్పోతారు. ఇది దురదృష్టకరం. నీ తప్పుతో ఎదుటివాడి ప్రాణం కోల్పోవడం, ఎదుటివాడు జీవితాంతం వికలాంగుడై బెడ్ మీద అంటే వాళ్ళ జీవితం కుటుంబాలు నాశనం అవుతున్నాయి. అందుకే నువ్వు భద్రతగా నడుపు. ఆ భద్రత నడపడానికి స్కూల్ పిల్లగాడి నుంచి కూడా రోడ్ సేఫ్టీ మీద వచ్చే నెల రోడ్ సేఫ్టీ మంత్ అవగాహన కలగజేయడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. దేశంలో నెంబర్ 1 రాష్ట్రం రోడ్ సేఫ్టీ మీద అవేర్నెస్ తీసుకునేది. ఇప్పుడు కూడా ఉదాహరణ సిరిసిల్ల motor vehicle driving training centre ఉంది. ఓ రారు, ఉచితంగా ఇస్తాం, రారు. ఇప్పుడు దాని కొరకు కొంత స్పాన్సర్షిప్ చేసి కాన్సెన్స్ వైజ్ ప్రోగ్రామ్ తీసుకుంటాం. అందరికీ మేమే శిక్షణ ఇస్తాం, మేమే టెంపరీ ఉద్యోగం కూడా కల్పిస్తామంటే కూడా సరైన విధంగా ఊరికేనే అట్లా కొన్ని మంచి చెప్తే ఎవరు వినరు. అందుకే చట్టాన్ని స్ట్రిక్ట్గా అమలు చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. మీరు సహకరించండి.
హెవీ వెహికల్సే కాదు, ప్రభుత్వమే కాదు, ఇటు ప్రజల్లో కూడా అవగాహన వచ్చి రోడ్డు భద్రత పైన అవగాహన కలిగించుకొని వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త వహిస్తే ఇలాంటి ప్రమాదాలు, పెద్ద ప్రమాదాలు తప్పుతాయనేది రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తున్నటువంటి మాట. వీడియో జర్నలిస్ట్ సురేష్తో ఎలేందర్ రెడ్డి, TV9 Hyderabad.